చూడండి, హలో అండి అందరికీ. నల్లేరు చూడండి, మీకు ఇప్పుడు పచ్చడి చేసి చూపిస్తున్నానండి నేను. దీన్ని ఎలా దించుకోవాలో చూపిస్తాను చూడండి. ఆయిల్ చూడండి, కొంచెం ఆయిల్ ఇలా చేతులకంతా అంటించుకోవాలండి, లేకుంటే దురద వస్తుంది. ఇట్లా ఆయిల్ పట్టించుకొని చూడండి, ఇలాగ తీసుకోవాలండి. కట్ చేసుకొని ఇలా అంతా క్లీన్ చేసుకోవాలండి. దీన్ని నార తీసుకోకపోతే పచ్చళ్ళు అయినా అంతా నార నార ఉంటుందండి. చూడండి, అన్నీ ఇలాగ తీసేసుకోవాలి, ఒలిచి పెట్టుకోవాలి ఇలాగా. చూడండి, ఇప్పుడు ఇదంతా నేను తీసి పెట్టుకున్నాను. ఆకులు కూడా వేసుకోవచ్చండి. ఇది మెడిసినల్ ప్లాంట్ అండి, చాలా ఆరోగ్యానికి మంచిది, బోన్స్కి చాలా మంచిది. మా ఇంట్లో ఉన్నది నేను అంతా తీసేసాను ఈరోజు. అక్కడ మేము ట్యాంకి పెడుతుంటే అడ్డం వస్తుందని చెట్టు మొత్తం తీసేసానండి. మళ్ళీ టబ్బులో కొంచెం పెట్టుకున్నాను. ఈ మెడిసినల్ ప్లాంట్ పోతే దొరకదండి, మళ్ళీ మనం పెట్టుకోవాలంటే కష్టమవుతుంది. దీన్ని ఎక్కడి నుంచో తెచ్చి పెట్టుకున్నాను చాలా ఆరు సంవత్సరాల కింద. మళ్ళీ ఇప్పుడు ఇది పోయిందనుకోండి, మళ్ళీ మనకు ఇబ్బంది అవుతుంది, పెట్టుకోవడానికి దొరకదు, ఎక్కడ పడితే అక్కడ దొరకదు. ఇది చాలా రేర్గా దొరుకుతుంది. అందుకోసమని నేను కొంచెం మళ్ళీ టబ్లో పెట్టుకున్నానండి. అప్పుడప్పుడు చేసుకుంటామండి పచ్చడి, పప్పు ఇట్లా, అందుకోసమే నేను పెట్టుకున్నాను. అంతా ఇలా తీసేసుకోవాలండి, చూపిస్తాను మీకు. చూడండి, అంతా ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. నేను ఆల్రెడీ ఇంకా కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. చెట్టు మొత్తం తీసేసాను కదా, మళ్ళీ ఇంకెప్పటికో కానీ చేసుకోలేము దీన్ని, చెట్టు అంతా తీసేసాం కాబట్టి. కొంచెం ఇలాంటివన్నీ తీసి కొన్ని ఆల్రెడీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నానండి, కడిగి కవర్లో పెట్టేసి. చించలేదు కానీ ఇలాగే కొమ్మలు కొమ్మలు పెట్టి కొంచెం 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 పొడుగ్గా మూరడు మూరడు పొడుగుతోటి తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి, మళ్ళీ ఎప్పుడైనా చేసుకోవచ్చు అని. ఇప్పుడైతే ఈ లేత లేత ఉన్న ఉంటాయి కదండి, ఆ లేతవి ఆకులు చిగుర్లతోని వచ్చినాయి, ఇది వేసుకుంటున్నాను చూడండి. అంతా తీసుకున్నాను. ఇది కొంచెం నారగానే ఉంటుంది కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. మీకు ఈ ప్రాసెస్ చేసి చూపిస్తానండి నేను.
ఎలా చేసుకోవాలి, ఏమేమి వాడాలి అని. ఇంతకుముందు కూడా ఒకసారి వీడియో పెట్టానండి ఎండుమిర్చితో చేసి, కానీ ఇప్పుడు పచ్చిమిర్చితోటి చేసి పెడతాను చూడండి, మీరు కూడా చేసుకోండి. చూడండి, నేను టబ్బులో పెట్టుకున్నాను, అక్కడంతా తీసేసాను కదా, ఇక్కడ కొంచెం తీసుకొచ్చి నాటుకున్నాను చూడండి టబ్బులో. ఇది పోతే మళ్ళీ దొరకదు కదా అండి, అందుకోసమని మళ్ళీ ఇంట్లో పెట్టుకున్నాను తీసుకొచ్చి అక్కడంతా తీసేస్తే. ఆరు సంవత్సరాల కింద తెచ్చి పెట్టుకున్న చెట్టు తీయడానికి చాలా బాధ అనిపించిందండి. కష్టము తీయడానికి కష్టంగానే ఉంది, మళ్ళీ బాధ కూడా అవుతుంది. నా చేతులతో పెట్టిన చెట్టు నేనే తీయాలంటే చాలా బాధ అనిపిస్తుంది. ఆరు సంవత్సరాల నుంచి పెంచుకున్న చెట్టు ఇలా తీయాల్సి వచ్చిందండి ఆ ట్యాంకీ గురించి. ఇంకా దాన్ని పోనీయొద్దు, అది ఎట్లాగో పోయింది, ఇంకా మళ్ళీ లేకుండా అయిపోతుందనే బాధతోటే ఇగో మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి ఈ టబ్బులో నాటుకున్నాను నేను. మీకు చూపిస్తున్నాను అందుకే. చూడండి, అంత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను నేను, చాలానే తీసి పెట్టుకున్నానండి. ఇంకా టూ టైమ్స్ అలా చేసుకోవచ్చు, అందుకోసమే పెట్టుకున్నాను. ఇందాక మీకు చెప్పాను కదా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నాను కడిగాని, మీకు చూపిద్దామని ఉద్దేశంతో మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది దొరకదు కదా అండి ఎప్పుడు పడితే అప్పుడు, మళ్ళీ కావాలన్నా మనకు దొరకదు. ఇంకా ఉన్నప్పుడే దీన్ని ఇప్పుడు యూజ్ చేసుకోవాలి. మళ్ళీ చాలా రోజుల వరకు అది పెద్దగా అయ్యే వరకు చెట్టు మొత్తం మనం వండుకోవడానికి రాదు. అందుకోసమే ఇలా ఇంకా టూ టైమ్స్ అయినా చేసుకోనికి వస్తుంది కదా అని నేను ఇలా ఫ్రిడ్జ్లో చేసుకున్నాను. ఈ వన్ వీక్లో టూ టైమ్స్ చేసుకోవడానికి వస్తుందండి. వన్ వీక్ టెన్ డేస్ వరకు కూడా ఉంటుంది మంచిగానే, ఏం పాడవదు, బాగుంటుంది. అందుకే నేను ఇట్లా స్టోర్ చేసి పెట్టుకున్నానండి ఫ్రిడ్జ్లో. మీకు కూడా దొరకని వాళ్ళు ఎక్కడైనా దొరికితే తెచ్చుకొని ఇట్లా స్టోర్ చేసి పెట్టుకొని రెండు మూడు సార్లు చేసుకొని తినండి, చాలా మంచిది ఆరోగ్యానికి. పచ్చిమిరపకాయలండి, కారం మనం ఎంత తినగలుగుతామో అంతకు తగ్గ దానికి సరిపడా ఈ పచ్చడికి సరిపడా కారం మనం తినగలిగేంత వేసుకోవాలండి. చూడండి, పచ్చిమిరపకాయలు, ఒక చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు అండి, కట్ చేసి పెట్టుకున్న నల్లేరండి, ఎల్లిపాయలు, ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, ఓ రెండు స్పూన్ల పల్లీలు, కొన్ హాఫ్ స్పూన్ జీలకర్ర, కొన్ని ఆవాలు, హాఫ్ స్పూన్ ధనియాలు, కొంచెం నీడకు ఎండబెట్టుకున్న కరివేపాకు. ఇవి ఆవాలు జీలకర్ర ఇవి తీసి ఎంపుకోవాలండి చిన్న మంట మీద.
అవి తీసేసానండి. ఇప్పుడు పల్లీలు ఎంపుకోవాలండి. దూరగా మంచిగా ఎంపుకోవాలండి పల్లీలు. పచ్చిమిరపకాయలు ఇలా ఆఫ్ చేసుకోవాలండి. అప్పుడైతే చిల్లి మీద పడకుండా ఉంటాయి, మంచిగా ఎగుతాయండి. తిప్పుకొని ఎంపుకోవడానికి మంచిగా వస్తుంది. అన్నీ ఇలా ఆఫ్ చేసుకోవాలండి. చూడండి, బాగా ఎగిపోయాయి కదా, తీసేసుకుందాం. పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసి ఎంపుకోవాలండి. చూడండి, ఇలా దూరగా మంచిగా ఎంపుకోవాలండి. వేగిపోయాయి, తీసేసుకుందాం.
అదే కడాయిలోకి చించి పెట్టుకున్న నల్లేరు కాడలు వేసుకోవాలండి. ఇందులో కూడా కొంచెం నూనె వేసి ఎంపుకోవాలండి. బాగా కొంచెం ఉడికేలాగా ఎంపుకోవాలి. చూడండి, ఎర్రగా వేగాయి. ఇంకా టూ మినిట్స్ అట్లా ఎంపుకుందామండి. అందులో కడిగి పెట్టుకున్న ఇందాక చూపించిన చింతపండు కూడా వేసుకోవాలండి. పసుపు కూడా వేసి బాగా కలిపి కొంచెం మగ్గనిచ్చుకుందామండి. మూత పెట్టి చిన్న మంట చిన్న మంట మీద కొంచెం మగ్గనిచ్చుకుందామండి. చూడండి, ఎగిపోయింది. ఈ నల్లేరు ఎంత చెట్టు ఎంత పెద్దగా అయిందో దాన్ని తీసేసాను కదండి, అది వీడియో పెట్టాను. ఆరు సంవత్సరాల నుంచి ఎంత పెద్దగా పెరిగిందో, చించుతున్న కొద్దీ కూడా ఇంకా ఎంత పెద్దగా ఉన్నదో అది వీడియో తీశాను. తీసేసేటప్పుడు ఆ వీడియో కూడా పెట్టాను, చూడండి. ఇంకా అయిపోయిందండి, బంద్ చేసుకుందాం. మిక్సీ పట్టుకోవాలి చల్లగైనాక.
ఈ పల్లీల ప్లేస్లో నువ్వులు కూడా వేసుకోవచ్చండి. చూడండి, అంతా పొట్టు తీసాను ఏంపి. ఇలా పొట్టు తీసుకోవాలండి. దీని ప్లేస్లో నువ్వులు వేసుకోవచ్చు, లేదంటే కొంచెం నువ్వులు కొంచెం పల్లీలు కూడా ఏంపి వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. పచ్చడి చేసుకుందామండి. ఇంకా ఏంపిన ఆవాలు, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు వేస్తున్నానండి. పల్లీలండి, ఉప్పు అన్నేసి మిక్సీ పట్టుకుందామండి. పట్టుకున్నాం కదా అండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు వేస్తున్నానండి. ఇది కూడా వేసి కొంచెం పట్టుకుందామండి. కొంచెం బరుకుగా పట్టుకున్నాం కదండి. ఈ నల్లేరు చింతపండు ఏంపినది వేసేసుకుందామండి. మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. రోట్లో కూడా నూరుకుంటే బాగుంటుందండి, కానీ కొంచెం ఎక్కువ టైం పడుతుంది. అందుకోసమే నేను మిక్సీలో వేసేస్తున్నాను. రోలు కూడా కొంచెం పెద్దగా ఉండాలి, మాదేమో చిన్నగా ఉంది. ఇంక ఇదంతా పట్టదు, ప్రాసెస్ ఎక్కువ టైం పడుతుందని నేను మిక్సీలో వేస్తున్నాను. రోలు ఉంటే రోట్లో ఒప్పుకుంటే దంచుకోండి, చాలా బాగుంటుంది రోట్లో ఇంకా మిక్సీలో కంటే. చూడండి, అయిపోయింది. పట్టేసుకున్నాం మెత్తగా. దీన్ని పోసి పెట్టుకుందామండి. చూడండి, అదే కడాయిలోనే కొంచెం ఆవాలు జీలకర్ర అండి పోసుకి. చిన్న స్పూన్ తోటి ఒక స్పూన్ వేసాను. చూడండి పచ్చడి కావాలంటే అప్పటి వరకే అయితే అదే రోజు మాత్రమే తినడానికైతే పచ్చి ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి ఇంట్లో కలుపుకోవచ్చండి పోసి పెట్టుకున్న తర్వాత. నెక్స్ట్ డేకి అయితే ఉల్లిపాయలు వేసింది పచ్చి ఉల్లిపాయలు వేసి పెట్టుకున్న తినొద్దండి, పాయిజన్ లాగా అవుతుంది. అందుకోసమనే నేను ఉల్లిపాయలు వేయట్లేదు. టూ డేస్ త్రీ డేస్ కూడా తినొచ్చని. ఒక రోజులోనే తినాలి ఈ నల్లేరు పచ్చడి, మంచిది ఆరోగ్యానికి అంటారు. కానీ ఒక్క రోజులోనే ఏం తింటామండి, నోరు బాగోలేనప్పుడు రెండు మూడు రోజులైనా తింటాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇంకా తినొచ్చు. అందుకోసమని నేను ఉల్లిపాయలు వేయట్లేదు. కావాలంటే మీరు పచ్చి ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కలుపుకోండి. కానీ అప్పుడు అదే పూటకు ఆ రోజుకు మాత్రమే తినే పచ్చడిలో మాత్రమే కలుపుకోండి. నిల్వ ఉండేటట్టుంటే అందులో కలపకండి.
ఆవాలు జీలకర్ర ఎగిపోయాయండి, ఎల్లిపాయలు వేస్తున్నాను. రెండు ఎండుమిర్చి చించేస్తున్నానండి. పచ్చడి వేసుకుందామండి. చూడండి, ఎంతో కమ్మగా నోటికి రుచిగా టేస్టీగా ఉండే నల్లేరు పచ్చడి అండి. సేమ్ ఇది ఏం నల్లేరు పచ్చడి అన్నట్టు ఏం తెలియదండి, చాలా బాగుంటుంది. గోంగూర సేమ్ మన గోంగూర పచ్చడి లాగానే ఉంటుంది టేస్ట్ మొత్తం. ఎట్లా ఉంటుందో తినొచ్చో తినకూడదో అని భయపడాల్సిన అవసరం ఏం లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం కొంచెం చింతపండు వేసి చేస్తాం కదా, సేమ్ మన గోంగూర పచ్చడి లాగానే ఉంటుంది. చూడండి, కొంచెం అన్నంలో వేసుకొని తిందాం. నాకు నోరు ఊరిపోతుందండి చూస్తుంటేనే. రెడీ అయిపోయిందండి. చూడండి, రెడీ అయిపోయింది. చూడండి, అన్నంలో వేసుకున్నాను నేను. చూడండి పచ్చడి చాలా బాగుందండి. సేమ్ గోంగూర పచ్చడి లాగానే ఉంది. మీరు చేసుకొని తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. Thank you అండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much అండి.